మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నారా లోకేష్ అనే వ్యక్తి Mangalagiri నియోజకవర్గంలో ఉండరు, కనిపించరు అని అంటున్నారు.
4.5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా వీళ్ళు బయటికి రాలా. ఒక్క కుటుంబానికి వీళ్ళు చేశాను అని చెప్పే దమ్ముందా?
ఆత్మకూరులో చూసినట్లయితే 100 అడుగుల రోడ్డు వేయించారు. సో అది అభివృద్ధే కదా మరి.
150 మంది ఇళ్ళు తీసేశారు, పేదల ఇళ్ళు.
Mangalagiri నియోజకవర్గంలో ఖచ్చితంగా TDP గెలుపు పొందుతుందని చెప్పేసి కార్యకర్తల ధీమా ఎందుకు వ్యక్తం చేస్తున్నారనే విషయం గురించి మనతో మాట్లాడడానికి ఈరోజు Mangalagiri టౌన్ కార్యదర్శి సురేష్ గారు మనతో ఉన్నారు. సురేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ఎలా ఉన్నారు?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారా? బాగున్నాను సార్. సార్ ఇప్పుడు మనం అసలు ఖచ్చితంగా 2024లో నారా లోకేష్ గారి విజయం పక్కా అని చెప్పేసి వినిపిస్తుంది. సో ఎందుకు అంత ధీమా వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు?
ధీమా అంటే సార్ ఒకటే ఒకటి సార్, ఓడిపోయాడని చాలామంది భయపడతారు, మళ్ళీ ఇంకోసారి నన్ను ఓడిస్తారేమో అలా ఆలోచిస్తారు. కానీ లోకేష్ గారు అలా ఆలోచించలా. ఎక్కడైతే ఓడిపోయానో నేను అక్కడే గెలవాలి, అక్కడే నేను నాయకుడిని నిరూపించుకోవాలి అని కార్యకర్తలతో ప్రజలతో మమేకమై చాలా 29 సంక్షేమ పథకాలు చేస్తూ ప్రజల్లో తిరుగుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా, వాళ్ళ కష్టాలు తెలుసుకుంటా వాళ్ళతో పాటు నడుస్తున్నాడు.
నడుస్తున్నారు. సరే, ఇది ఇలా ఉంటే మీ ప్రత్యర్థులు చెప్తున్న మొదటి అస్త్రం ఏంటంటే లోకల్ నాన్ లోకల్. అసలు నారా లోకేష్ అనే వ్యక్తి Mangalagiri నియోజకవర్గంలో ఉండరు, కనిపించరు అని అంటున్నారు.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్. చిన్న ఉదాహరణ చెప్తా. 4.5 సంవత్సరాల్లో వీళ్ళు ఏమైతే అంటున్నారో వాళ్ళు ఎక్కడ కనిపించారు? ఎక్కడ కనిపించలేదే.
అభివృద్ధి చేసేమని చెప్తున్నారు, అభివృద్ధి ఉంది.
చెప్తా సార్, దానికి క్లారిటీ చెప్తున్నా. 4.5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా వీళ్ళు బయటికి రాలా. లోకేష్ గారు మన కరోనా టైంలో ప్రతి ఒక్కళ్ళకి ఎలా అంటే, కరోనా టైంలో ఒక అంబులెన్స్ కావాలన్నా, ఆక్సిజన్ కావాలన్నా, లేదా వాళ్ళ ఇంట్లో ఏదన్నా అవసరం ఉన్నప్పుడు వీళ్ళు పట్టించుకోవాలా, ఈ లోకల్ అనేవాళ్ళు పట్టించుకోవాలా. కానీ ఎక్కడో ఉండాల లోకేష్ గారికి ఒక్క ఫోన్ కొడితే లేదా ఒక్క మెసేజ్ పెడితే వితిన్ 10 minutes 15 minutes లోపు వాళ్ళ ఇంట్లో ఆక్సిజన్ ఉంటుంది.
ఓకే
అలా వీళ్ళు ఏమైనా చేశారా ఒక్క కుటుంబానికి? వీళ్ళు నేను అందరిని కంట్లా, లోకేష్ గారు అందరూ చేశారు. వీళ్ళు ఇప్పుడు ఏవైతే విమర్శిస్తున్నారో వాళ్ళు ఒక్కళ్ళైనా ఒక్క కుటుంబానికైనా సరే చేశాను అని చెప్పే దమ్ముందా?
సురేష్ గారు, మరి అంటే అభివృద్ధే కదా. అంటే నేను ఇప్పుడు ఆత్మకూరులో చూసినట్లయితే 100 అడుగుల రోడ్డు వేయించారు. సో అది అభివృద్ధే కదా మరి, దాన్ని అభివృద్ధి కాదని ఎలా అంటారు?
సార్? అభివృద్ధి అంటే పేదవాళ్ళు ఇల్లు పడగొట్టి చేయటం అది అభివృద్ధి కాదు. అక్కడికి ఒక బస్సు కూడా వెళ్ళదు.
బస్సు వెళ్ళే రూట్లో అభివృద్ధి చేయమనండి. ఎక్కడ అభివృద్ధి చేశారు? చేయలేదు కదా. ఇప్పుడు అక్కడ బస్సు వెళ్ళదు, వెళ్ళినప్పుడు అంత రోడ్డు వేయాల్సిన అంత అవసరం ఉంది. దగ్గర దగ్గర అక్కడ 150 మంది ఇల్లు తీసేశారు, పేదల ఇల్లు. అది కరెక్ట్ కాదు కదా.
అంటే మరి
అదే అభివృద్ధి ఎలా అవుతుంది?
ప్రత్యర్థులు ఏమంటున్నారంటే 2019 ఎన్నికల్లో ఖచ్చితంగా ఒక స్లోగన్ గట్టిగా వినిపించారు, లోకేష్ వస్తే ఖచ్చితంగా కూల్చివేతలు, అక్రమ కట్టడాలు జరుగుతాయి, సో అందుకోసమనే లోకేష్కి మనం ఈసారి అవకాశం ఇవ్వద్దు అన్న మాట గట్టిగా వినిపించారు. అండ్ ఇప్పుడు కూడా అదే వినిపిస్తున్నారు.
అది వినిపిస్తున్నారు సార్, అనిపించారు, దానిలో సక్సెస్ అయ్యారు ఒక రకంగా. అంటే ఇట్లా పేదవాళ్ళని డైవర్ట్ చేస్తా సక్సెస్ అయ్యారు. కానీ కూల్చింది మాత్రం ycp ప్రభుత్వం. ఎక్కడంటే ఆత్మకూరులో, ఇప్పటంలో, మన సీఎం గారు తిరిగే ఏరియాలో తీశారు. ప్లస్ ఇక్కడ ప్రకాష్ నగర్ అని ఉంది, ప్రకాష్ నగర్లో తీశారు. ఎన్ని వందల పేదవాళ్ళు ఇల్లు పడగొట్టారు. వాళ్ళకి కనీసం ఏదైనా చూపించగలిగారా? ఎక్కడ అభివృద్ధి? అభివృద్ధి అంటే పేదవాళ్ళ ఇల్లు పడగొడతాం కాదు, పేదవాళ్ళకి ఒక దారి చూపించడం అభివృద్ధి.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, మా పథకాలు ఉన్నాయి, మా అన్నీ కూడా జనాలకి దగ్గరగా తీసుకెళ్తున్నాము, మా పథకాలు జనాలకు వెళ్ళిపోయినాయి, ఆల్రెడీ జనాలందరూ కూడా ఈ పథకాల మీద మంచి అవగాహన వచ్చింది, మంచి రెస్పాన్స్ బాగుంది అంటున్నారు. ఆ పథకాలు నిలబెడతాయి అంటారా?
పథకాలంటే సార్, ఇప్పుడు అమ్మఒడి ఉంది. అమ్మఒడి అనేది అది ఎప్పటి నుంచో ఉంది. ఎలా అంటే ఒక ఇంట్లో ఒక్కళ్ళు చదువుకున్నా, ఐదుగురు చదువుకున్నా ఫ్రీ అప్పుడు. ఇప్పుడు ఒక్కళ్ళనే చదివిస్తున్నారు. అది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి కార్పొరేషన్ నుంచి 40% ఇస్తున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 60% ఇస్తున్నాడు. ఇది కాదు అని చెప్పే దమ్ము ఎవరికైనా ఉందా?
అంటే ఇప్పుడు ఈ పథకాలన్నీ సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అంటారు.
అవును సార్, అది అందరూ తెలిసిందే. ఈ పథకాల పేరు చెప్పి కరెంటు బిల్లు ఉంది. కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచాడు సార్? 9 సార్లు పెంచాడు. అప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి? హౌస్ ట్యాక్స్ ఉంది. హౌస్ ట్యాక్స్ 2019, 19, 20 వరకు 1000 రూపాయలు ఉండే హౌస్ ట్యాక్స్ ఈరోజు 1800, 1900. అది తెలుసుకున్న రోజు మన రాష్ట్రం బాగుపడుతుంది, మనము బాగుపడతాం.
మాజీ ముఖ్యమంత్రి తనయుడు ఆయన అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గం నుంచైనా ఆయన పోటీ చేయొచ్చు.
అవును సార్.
అలాంటిది ఆయన ఎందుకు ఇంత రిస్క్ చేసి Mangalagiri అసలు TDP గెలుస్తుందో లేదో తెలియని Mangalagiri నియోజకవర్గంలో పోటీ చేయడం ఎందుకు, ఇంత కాంట్రవర్సీ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసుకోవడం ఎందుకంటారు? సింపతి కోసం అంటారా?
ఎందుకంటే సార్ సింపతి కాదు సార్, నాకు తెలిసి Chandrababu గారు ఎక్కడని నుంచోమన్నారు. ప్లస్ నాయకులు మన లోకేష్ గారి గురించి తెలుసుకొని ఆయన మెంటాలిటీ అంటే ఒక అభిమానిస్తే ఎలా ఉండిద్ది అన్నది నాయకులు తెలుసు కనుక నాయకులు అందరూ ఏమన్నారంటే మా నియోజకవర్గంలో నుంచోండి, మా నియోజకవర్గంలో నుంచోండి అన్నారు ఎక్కడికక్కడికి.
ఎక్కడికక్కడికి.
కానీ లోకేష్ గారు ఏమన్నారంటే, ఏం ఆలోచించారంటే, నేను నాయకుడిని నిరూపించుకోవాలంటే ఎప్పుడు గెలవని నియోజకవర్గంలో నిలబడితేనే నాయకుడు అవుతాడు.
ఓకే.
1989 తర్వాత TDP లేదు, ఇప్పటి వరకు లేదు.
అసలు ఇప్పటి వరకు
అటువంటి నియోజకవర్గంలో నుంచొని నేను నాయకుడిని అనిపించుకోవాలి అని ఇక్కడ నుంచొని ఇక్కడ ప్రజలతో మమేకమై ఎవరికి ఏ కష్టాలు ఉన్నా ఆయన దృష్టికి వెళ్ళంగానే మీకు తెలుసో లేదు సార్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అంటే నాకు తెలిసినవి జనాలకు తెలియని. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది చనిపోయారు, మామూలుగా హెల్త్ బాగాకు కరోనా టైంలోనూ ఎలా చనిపోయారు. చనిపోయినప్పుడు వీళ్ళు విజిట్ చేస్తున్నప్పుడు నేను పక్కనే ఉన్నా. ఏమన్నారంటే, వీళ్ళకి నేను చదివిస్తా, పిల్లల్ని నేను చదివిస్తా, నా పిల్లలు ఎలా చదువుతున్నారో మీ పిల్లల్ని కూడా నేను అలాగే చదివిస్తా. ycp వాళ్ళు చేస్తుంది ఏంటి, ప్రభుత్వం తరపున చేస్తున్నారు. కానీ లోకేష్ గారు ఆయన సొంత నిధులతో చేస్తున్నాడు. వాళ్ళకి లోకేష్ గారి తేడా అది.
ఒక పక్క చూసినట్లయితే కాండ్రు కమల గారు ఎక్స్ఎమ్మెల్యే అండ్ మురుగుడు హనుమంతరావు గారు ఎక్స్ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా చేశారు. ఇప్పుడు వాళ్ళ కోడలు మురుగుడు లావణ్య గారు. సో అంటే ఇంత రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఇప్పుడు మరి లోకేష్ గారు ఎలా ఢీకొంటారంటారు?
సార్ ఇప్పుడు ఒకప్పుడు అంటే ప్రజలు మోసపోయారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా దానికి. మురుగుడు హనుమంతరావు గారు ఫస్ట్ Mangalagiri మున్సిపల్ చైర్మన్గా చేశారు, Mangalagiri మున్సిపల్గా చేశారు చైర్మన్గా, తర్వాత ఎమ్మెల్యేగా చేశారు, తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవి వచ్చింది, ఆప్కో చైర్మన్గా చేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీగా చేస్తున్నారు.
అవును.
కమలా గారు మున్సిపల్ చైర్మన్గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు.
ఇది ఇంత రాజకీయ ఎక్స్పీరియన్స్.
ఒక కుటుంబాన్నైనా సరే, అంటే చేనేత వర్గానికి సంబంధించిన ఒక్క కుటుంబాన్నైనా సరే నేను ఆదుకున్నాను అని చెప్పగలరా? ఎవ్వరికి వాళ్ళు అభివృద్ధి చెందారు తప్పితే ప్రజల్ని అభివృద్ధి చేయనీలా.
సురేష్ గారు, అసలు ఆంధ్రప్రదేశ్లో మద్యపాన నిషేధం జరిగిందా జరగలేదా?
చాలా బాగా జరిగింది సార్, నిజం సార్, చాలా బాగా జరిగింది.
కరోనా టైంలో చాలా బాగా కష్టపడేసామని
అరే అసలు మద్యం ఏడ కనపడుతుంది? మన ఆంధ్రప్రదేశ్లో మద్యం లేదు.
మీరు వెటకారంగా చెప్తున్నట్టు ఉంది ఇది, మీరు సీరియస్గా చెప్తున్నట్లేదు.
అదేంటి సార్, మద్యం తాగి, కల్తీ మద్యం తాగి నాకు తెలిసి మా Mangalagiri లోనే చాలామంది చనిపోయారు కేవలం మద్యం వల్లే. మీరు నాతో పాటు రండి, నేను ఏదన్నా అబద్ధం చెప్తున్నా అనుకుంటే విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాం, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాం, ఎంతమంది పేషెంట్లుగా ఉన్నారు అక్కడ.
అదే.
ఓన్లీ అది కల్తీ మద్యం తాగి కిడ్నీ లివర్ కొట్టేస్తున్నాయి. ఇది కాదు అని ycp వాళ్ళు ఎవరైనా నిరూపించగలరా? కల్తీ మద్యం కాదు, మద్య నిషేధం చేసాము, అసలు ఇక్కడ మద్యమే లేదని చెప్పగలరా?
అంటే నాకు ఇప్పుడు అర్థం కాదు ఏంటంటే పథకాలన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అంటున్నారు, మరి మద్యపానం వల్ల వచ్చే డబ్బులు ఇవన్నీ ఎటు వెళ్తున్నట్టు, ఎవరి జేబులోకి వెళ్తున్నట్టు?
సొంత సొంత జేబుల్లోకి వెళ్తున్నాయి సార్.
అయితే ప్రజలే గ్రహిస్తారండి అయితే దాన్ని కూడాను.
ప్రజలు కూడా తెలుసుకున్నారు సార్.
హ్మ్.
ఎట్లా అవుతుందంటే ఏం మాట్లాడితే నా మీద కేసులు పెడతారు, నేను అనవసరంగా నేను ఫ్యామిలీకి దూరం అవుతానేమో అని ఒక్క బాధ ఉన్నా.
హ్మ్. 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 ఓకే.
అది ఓటు ద్వారా చెప్పాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు.
హ్మ్. ఓకే.
లేదు నిర్ణయించుకోలేకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవరు బాగు చేయలేరు.
హ్మ్. సరే సురేష్ గారు, మీరు చెప్పిన వాటన్నిటికీ ఏకీభవిస్తున్నాము. ఇప్పుడు ఫైనల్గా ఏది ఏమైనా సరే మరి వైఎస్ఆర్సీపీ వస్తుందని అంటున్నారు, మీరేమో మీకు TDP పక్కా వస్తుంది అంటారు. మరి ఓటర్లు ఎటువైపు ఉన్నారంటారు?
చెప్పా కదా సార్, ఓటర్లు లోకేష్ గారిని గెలిపించడానికి రెడీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
లోకేష్ గారిని గెలిపిస్తే ఈ 30 సంవత్సరాలు వీళ్ళు పరిపాలించారు కదా, ఈ రెండు కుటుంబాలే 30 సంవత్సరాలు పరిపాలించింది.
హ్మ్. ఓకే.
వాళ్ళు చేయని అభివృద్ధి లోకేష్ గారు ఈ 2-3 సంవత్సరాల్లోనే గెలిపించండి, 2-3 సంవత్సరాల్లోనే చూపిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ ఆల్రెడీ IT companies వస్తున్నాయి, ఇంకా చాలా తేవటానికి రెడీగా ఉన్నారు.
హ్మ్. ఓకే.
గెలిపించండి, అభివృద్ధి అంటే ఏందో చూస్తారు Mangalagiri ని.
రైట్ అండి సురేష్ గారు, thank you so much. మీ విలువైన సమయాన్ని మా సుమన్ టీవీకి కేటాయించి మాతో చాలా బాగా చక్కగా మాట్లాడారు. Thank you sir.
Thank you.
చూశారు కదండి, ఏది ఏమైనా సరే ఖచ్చితంగా TDP 2024 అధికార పగ్గాలను చేపడుతుందని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు ఒక్క ఛాన్స్ అంటూ నారా లోకేష్ కూడా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే 30 సంవత్సరాల రాజకీయం ఒక ఎత్తు అయితే ఓటమి నుంచి గెలుపు చూడాలనే ప్రయత్నం మరోవైపు ఉంది. సో మరైతే చూద్దాం ఓటర్లు ఎటువైపు ఉంటారనేది. సో ఏదేమైనా సరే ఓటర్లందరూ కూడా అవగాహన కలగండి, ఎందుకంటే అవగాహనతోనే మీరు ఓటు వేయండి. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఓటు వేసి సరైన నాయకుని ఎంచుకుంటారని చెప్పేసి సుమన్ టీవీ ద్వారా కోరుకుంటూ కెమెరామెన్ ముఖేష్తో విజయ్ రిపోర్టింగ్, Mangalagiri.